Welcome to Aravind Star Spoken English and I'm Aravind Subbarao. Translation ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు మనము S B I Youth for India fellowship apply చేయడం ఎట్లాగా, లేదా దాని క్వాలిఫికేషన్స్ ఏమిటి, దానికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ ఏంటి, అలాగే ఇచ్చే స్టైఫండ్ అమౌంట్ ఎంత, శాలరీ లాగా ఎంత ఇస్తారు, ఇలాంటి వివరాలన్నింటినీ ఈనాడు న్యూస్ పేపర్లో నిన్న ఒక న్యూస్ లాగా వచ్చింది. దాన్ని ఇప్పుడు మనం తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసుకుంటూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే అట్ the same time ఈ S B I Youth for India fellowship మీకేమైనా పనికొస్తుందేమో, ఒకవేళ ట్రై చేసి అప్లై చేయడానికి ఏమైనా ప్రయత్నించే పని అయితే ప్రయత్నించండి. దేశానికి పట్టుగొమ్మలైన గ్రామాల్లో మార్పు కోసం కృషి చేయాలనుకునే యువతకు భారతీయ స్టేట్ బ్యాంక్ సువర్ణ అవకాశం కల్పిస్తుంది. భారతీయ స్టేట్ బ్యాంక్ సువర్ణ అవకాశం కల్పిస్తుంది అనేటువంటి పార్ట్కి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లోకి ట్రాన్స్లేట్ చేసుకుందాం. First, S B I is providing a golden opportunity. ఎవరికది? గ్రామాల్లో మార్పు కోసం కృషి చేయాలనుకునే యువతకు. ఈ ఈ పార్ట్ వరకు ఇంగ్లీష్లోకి మారిస్తే, for the youth who want to work for the change in the villages. దేశానికి పట్టుగొమ్మలైన గ్రామాల్లో. ఇది లాస్ట్ క్లోజింగ్. విచ్తో ఒక సబార్డినేట్ క్లాజ్ రాసుకుందాం. Which are the branches of the country. So three parts ఉంది ఇందులో sentence. S B I is providing a golden opportunity, ఇది main clause. For the youth who want to work for the change in the villages ఒక subordinate clause. Which are the branches of the country ఇంకొక సబార్డినేట్ క్లాజ్. ఇప్పుడు మొత్తం ఈ త్రీ క్లాజెస్ కలిపి ఒకేసారి S B I is providing a golden opportunity for the youth who want to work for the change in the villages which are the branches of the country. Youth for India పేరిట వారికి ఫెలోషిప్లను అందిస్తుంది. అందిస్తుంది అంటే ఇస్తుంది అని అర్థం. It is giving fellowships పేరు మీద, యూత్ ఫర్ ఇండియా అనేటటువంటి పేరు మీద, in the name of Youth for India. It is giving fellowships in the name of Youth for India. దేశంలోని గ్రామాల స్థితిగతులు, అక్కడి ప్రజలు ఎదుర్కొనే సమస్యలపై పలు ఎన్జిఓలతో కలిసి యువతతో అధ్యయనం చేయిస్తూ వారి వారికి ఆర్థిక చేయూతను అందిస్తుంది. వారికి ఆర్థిక చేయూతను అందిస్తుంది అనేటువంటి క్లాస్తో బిగిన్ చేద్దాం. It gives financial assistance to the youth. It gives financial assistance to the youth ఏం చేయడం ద్వారా? బై మేకింగ్ దెమ్ స్టడీ, వాళ్ళ చేత స్టడీ అధ్యయనం చేయిస్తూ, అంటే బై మేకింగ్ దెమ్ స్టడీ ఎవరితో కలిసి? ఎలాంగ్ విత్ the NGOs, కొన్ని కొన్ని ఎన్జిఓలతో కలిపి ఏమి పరిశీలిస్తారు? The standards of the villages and the problems being faced by the people. ఈ మొత్తం సెంటెన్స్ చదవండి ఇప్పుడు. It gives financial assistance to the youth by making them study along with the N G Os the standards of the villages and the problems being faced by the people. గ్రామాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించాలనే ఆసక్తి ఉన్న అభ్యర్థులు ఈ ఫెలోషిప్లకు ఆన్లైన్లో H T T P youth for India dot O R G ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. గ్రామ స్థాయిలో పర్యటించాలనే ఆసక్తి ఉన్న అభ్యర్థులు అంటే అస్పిరెంట్స్ అనమాట. The aspirants who want to work in the field level in the villages apply చేసుకోవచ్చు. Can apply through online. Youth for India fellowship ముఖ్యాంశాలు ఇవే. రానున్న పేరాల్లో యూత్ ఫర్ ఇండియా ఫెలోషిప్ యొక్క ముఖ్యాంశాలు ఇవ్వడం జరుగుతుంది. దానికి ఇంగ్లీష్ TRANSLATION అయితే these are the features of the Youth for India fellowship. Fellowship వ్యవధి, అర్హతలేంటి? What is the duration of fellowship and what is the qualification for the fellowship? What is the duration and what is the qualification for the fellowship? ఈ ఫెలోషిప్ వ్యవధి పదమూడు నెలలు. The duration of the fellowship is thirteen months. దరఖాస్తు చేయాలనుకునే విద్యార్థులు ఏదైనా డిగ్రీలో ఇరవై ఇరవై మూడు అక్టోబర్ నాటికి ఉత్తీర్ణులై ఉండాలి. The aspirant should have degree certificate. Degree certificate అంటే పాస్ అయి ఉండాలి కదా. By October twenty twenty three the aspirant should have degree certificate or degree pass certificate. వయసు ఇరవై ఒకటి ముప్పై రెండు ఏళ్ల లోపు ఉండాలి. Age should be between twenty one and thirty two. గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలతో మమేకం కావాలనుకునే వారికి ప్రాధాన్యం. ఇక్కడ చిన్న ఇంపార్టెన్స్ ఉంది. ఎవరికి ఆ ఇంపార్టెన్స్ ఇస్తారంటే ఎవరైతే గ్రామీణ ప్రజలతో మమేకం కావాలని ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకి. సో ఇవ్వబడును, ప్రాధాన్యత ఇవ్వబడును అంటే passive voice, future simple passive voice రాసుకోవాలి. Priority will be given to the candidates. A candidates అట? Who want to mingle with the villagers. ఆ క్యాండిడేట్స్ దగ్గర హూతో ఒక సబార్డినేట్ క్లాజ్ రాసుకుంటే ఆ మీనింగ్ వస్తుంది. Priority will be given to the candidates who want to mingle with the villagers. ముఖ్యంగా ఫెలోషిప్ సమయంలో పల్లెల్లో పర్యటించాల్సి ఉంటుంది. The important thing is, ముఖ్యంగా అంటే the important thing is that వాళ్ళు పల్లెల్లో పర్యటించాల్సి ఉంటుంది. They have to tour they have to tour in the villages. ఏ సమయంలో? డ్యూరింగ్ the fellowship. అంటే ఈ థర్టీన్ మంత్స్ వాళ్ళ పని మొత్తం విలేజెస్లోనే ఉంటుంది. ఎంపిక విధానం, the selection process.
యూత్ ఫర్ ఇండియా ఫెలోషిప్ ప్రోగ్రాంకు ఎంపిక విధానం దశల వారీగా ఉంటుంది. దశల వారీగా ఉంటుందంటే selection process will be in multi stages for the fellowship. Selection process will be ఉంటుంది ఇన్ మల్టీ స్టేజెస్, దశల వారీగా for the fellowship. Registration and online assessment, personal interview ఆధారంగా ఎంపిక చేస్తారు. అంటే త్రీ స్టెప్స్ ఉన్నాయన్నమాట. Candidates will be selected candidates will be selected in three stages such as registration, online assessment and personal interview. తొలుత అభ్యర్థులు తమ వివరాలతో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. First the aspirants have to apply with their personal details. రెండో దశలో సెలక్షన్ బోర్డు అడిగే అంశాలపై ఆన్లైన్ అసెస్మెంట్ అందించాల్సి ఉంటుంది. In the second round they have to give online assessment on the topics asked by selection board. ఇందులో గ్రామీణాభివృద్ధికి చేపట్టాల్సిన చర్యలు, అభ్యర్థి సూచనలను అడుగుతారు. అడుగుతారు అంటే ఇక్కడ ప్యాసివ్ వాయిస్లో సెంటెన్స్ రాసుకోవాలి, ఎందుకంటే ఎవరు అడుగుతారో చెప్పట్లేదు. ఇన్ this assessment, ఈ అసెస్మెంట్లో క్యాండిడేట్స్ are asked అంటే the board members ask the candidates అనడానికి బదులు candidates are asked instructions and actions to be taken for the rural development. ఏమేమి అడుగుతారంటే ఇన్స్ట్రక్షన్స్ సూచనలు and actions to be taken చేపట్టాల్సిన చర్యలు ఫర్ the rural development గ్రామీణాభివృద్ధి కోసం. అనంతరం సెలక్షన్ బోర్డుతో పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. In the third stage you will have personal interview with the selection board. వీటి ఆధారంగానే తుది ఎంపిక ఉంటుంది. With all these with all these means ఈ మూడింటితోనన్నమాట. With all these final selection will be done. అనంతరం ఆఫర్ లెటర్తో పాటు ప్రోగ్రాం వివరాలు, ఫెలోషిప్లో నిబంధనలతో కూడిన వివరాలను అందజేస్తారు. అందజేస్తారు ఇక్కడ కూడా మనం ప్యాసివ్ వాయిస్ రాసుకోవాలి. After that program details and rules and regulations of the fellowship will be given along with the offer letter. ఇక్కడ చూడండి, ఆఫర్ లెటర్తో అని మొదలుపెట్టింది, మన సెంటెన్స్ ఏమో చివరికి వచ్చింది అది. With all these final selection will be done. After that program details and rules and regulations of the fellowship will be given along with the offer letter. అంతకుముందు ఓరియంటేషన్ కార్యక్రమం కూడా కల్పిస్తారు. Before that Orientation will be provided. అంతకంటే ముందు before that orientation will be provided. ఎంపికైన వారికి వసతి కోసం నెలకు పదిహేను వేల రూపాయల స్టైఫండ్ చొప్పున ఇస్తారు. ఇస్తారు అంటే ఇది కూడా ఫ్యూచర్ సింపుల్ ప్యాసివ్ వాయిస్లో రాసుకోవాలి. Selected candidates will be given fifteen thousand rupees per month. ఎలా? As stipend. ఎందుకోసం? For the accommodation. Selected candidates will be given అంటే S B I will give fifteen thousand rupees per month to the selected candidates అనేటువంటి యాక్టివ్ వాయిస్ని ఇక్కడ ప్యాసివ్ వాయిస్లో రాసుకుంటే అక్కడ ఎస్బీఐ అనే పదం కనపడదు కాబట్టి క్యాండిడేట్స్ని మనం ముందుకు తీసుకొచ్చుకొని హైలైట్ చేస్తూ selected candidates will be given fifteen thousand rupees per month as stipend for the accommodation. స్థానికంగా ప్రయాణ ఖర్చులకు వెయ్యి రూపాయలు, ప్రాజెక్టు సంబంధిత ఖర్చుల కోసం నెలకు మరో వెయ్యి రూపాయల చొప్పున చెల్లిస్తారు. ఇది కూడా సేమ్ ఫ్యూచర్ సింపుల్ ప్యాసివ్ వాయిస్లోనే ఉండాలి. రెండు ఆబ్జెక్ట్స్ ఉన్నాయి, thousand for local conveyance and one more thousand rupees for project related expenses will be paid. అక్కడ కూడా ఎస్బీఐ will pay అనడానికి బదులు ఈ దీన్ని ఆబ్జెక్ట్ ముందు తీసుకొచ్చుకొని will be paid అని రాసుకున్నాం. అలాగే ఫెలో ఫెలోషిప్ను విజయవంతంగా పూర్తి చేసిన వారికి ఇతర అలవెన్స్ల రూపంలో డెబ్బై వేల రూపాయలు అందజేస్తారు. డెబ్బై వేల రూపాయలు అందజేస్తారు అంటే చెల్లిస్తారు. మళ్ళీ seventy thousand rupees will be paid at the end of the fellowship. Seventy thousand will be paid. ఇది కూడా ప్యాసివ్ వాయిస్ రాసుకోవాల్సి వచ్చింది. End of the fellowship for the successful candidates, ఎవరైతే దాన్ని విజయవంతంగా ముగిస్తారో వాళ్ళకు మాత్రమే, in the form of other allowances. Seventy thousand rupees will be paid at the end of fellowship for the successful candidates in the form of other allowances. ఎంపికైన వారికి తమ ఇంటి నుంచి బయలుదేరడం మొదలు ప్రాజెక్టు చేసే ప్రదేశానికి చేరుకునే వరకు ప్రయాణానికి థర్డ్ ఏసీ రైలు ఛార్జీల ఛార్జీల ఖర్చులు, శిక్షణా కార్యక్రమాల కోసం ప్రయాణాలకు అవసరమైన ఖర్చులను సైతం చెల్లిస్తారు. Right. For the selected candidates, ఎన్ను ఎన్ను ఎన్నికైన వారికి third A C fares will be given. Third A C fares will be given ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? From their home to the place of project. ఎక్కడైతే వాళ్ళ ఇంటి దగ్గర ఉండి బయలుదేరుతారో అక్కడి నుంచి ఎక్కడ మీకు ప్రాజెక్ట్ ఇవ్వబడిందో అక్కడ వరకు వెళ్ళడానికి కావాల్సిన third A C charges, third A C fares will be given from their home to the place of project. ఇతర శిక్షణా ఖర్చు కార్యక్రమాల కోసం ప్రయాణాల కోసం ఇతర ఖర్చులను చెల్లిస్తారు. The other expenses for the training and travel will also be paid. వైద్య, వ్యక్తిగత ప్రమాద బీమా సౌకర్యం కూడా ఉంటుంది.
వైద్య అంటే మెడికల్, వ్యక్తిగత ప్రమాద బీమా అంటే personal insurance. Medical and personal insurance facility will be available, will also be available కూడా అంటే will also be available. గ్రామీణాభివృద్ధి కోసం ఎస్బీఐ యూత్ ఫర్ ఇండియాతో కలిసి పనిచేసే ఎన్జిఓలు ఈ ఫెలోషిప్నకు ఎంపికైన వారికి దిశానిర్దేశం చేస్తాయి. ఎన్జిఓ వాళ్ళు ఈ క్యాండిడేట్స్కి డైరెక్షన్ ఇస్తారు అని చెప్పడం. The N G Os, A N G Os which are working with S B I Youth for India for the rural development, ఎవరైతే రూరల్ డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేస్తున్నారో ఆ N G Os will direct the selected candidates. Total sentence: The N G Os which are working with S B I Youth for India for the rural development will direct the selected candidates. క్షేత్రస్థాయిలో తమకు అప్పగించిన పనిని అభ్యర్థులు అర్థం చేసుకోవడానికి ఎన్జిఓ కేంద్రాలు సహకరిస్తాయి. ఇక్కడ కూడా ఫ్యూచర్ సింపుల్ చాలు. The N G O centers will help the candidates. ఎందుకు? To understand the work entrusted at the field level. The N G O centers will help the candidates, సహకరిస్తాయి, to understand the work entrusted at the field level, క్షేత్రస్థాయిలో ఇవ్వబడిన అప్పగించబడిన పనిని అర్థం చేసుకోవడానికి. అనంతరం ప్రోగ్రాం లక్ష్యానికి అనుగుణంగా వీరు కృషి చేయవలసి ఉంటుంది. భవిష్యత్తులో చేయవలసి ఉంటుంది అంటే have టుకి ఫ్యూచర్ అన్నమాట. After that they will have to work to reach the target of the project. రెండు వేల పదకొండు మార్చి ఒకటవ మార్చి ఒకటిన మొదలైన ఫెలోషిప్ను ఇప్పటి వరకు ఇరవై ఏడు బ్యాచ్లు విజయవంతంగా పూర్తి చేసుకున్నాయి. ఇక్కడ ఇరవై ఏడు బ్యాచ్లు మనం సబ్జెక్టుగా తీసుకొని twenty seven batches have completed the fellowship program successfully. అది మొదలైనప్పటి నుంచి అంటే since they started on March first two thousand eleven. Twenty seven batches have completed the fellowship program successfully since they started on March first two thousand eleven. ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా ఇరవై రాష్ట్రాల్లో రెండు వందల యాభైకి పైగా గ్రామాల్లో ఐదు వందల ఎనభై మందికి పైగా ఫెలోలు మార్పు కోసం కృషి చేశారు. ఇది స్టాటిస్టిక్స్ అనమాట. Five eighty fellows in twenty states in two fifty villages ప్రయత్నించారు, మార్పు కోసం కృషి చేశారు. Tried for change, tried for or worked for change so far all over India. వీరిలో ఇప్పటికే డెబ్బై శాతం మంది అభివృద్ధి రంగంలో చురుగ్గా వ్యవహరిస్తున్నారని ఎస్బీఐ ఫౌండేషన్ తెలిపింది. ఎస్బీఐ ఫౌండేషన్ స్టేటెడ్ that, తెలిపింది ఏమని, seventy percent of the fellows are working actively in the development field.